ప్రభుత్వ మోడల్ హై స్కూల్కు పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందుతున్నాయని, వారి ప్రోత్సాహం చాలా సంతోషమని ప్రభుత్వ మోడల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు శేషు తెలిపారు. Old student association president I G Murali గారు నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలోని ప్రభుత్వ మోడల్ హై స్కూల్ను సందర్శించి పాఠశాల తరగతి గదులకు కలర్స్ వేయిస్తున్నారు. అలాగే విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసేందుకు వారి కమిటీ నిర్ణయిస్తున్నట్టు తెలిపారు. వారి మిత్రుల సహకారంతో ఈ పనులను కూడా వారు స్వయంగా పరిశీలించారు. ప్రతి విద్యార్థి చదువును ఇష్టపడి చదవాలని, తల్లిదండ్రుల ఆశయాలను సాధించాలని రిటైర్డ్ ఐజీ మురళి అన్నారు. పైలాన్ కాలనీలోని ప్రభుత్వ మోడల్ హై స్కూల్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎస్సీ రామయ్య, అనంతరాములు, పురుషోత్తము, సుధాకరు, రామ్దాసు, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
రైతులు దేశానికి అసలైన హీరోలు. కరెక్టే కదా? దే దేశాన్ని కాపాడేది ఎవరు? సైనికులు. వాళ్ళు దేశాన్ని కాపాడుతున్నారు. వాళ్ళ పరిస్థితులు మీరు చూస్తే, వాళ్ళు బార్డర్లో ఏ విధంగా ఉద్యోగం చేస్తున్నారో తెలిస్తే మీకు చాలా మందికి ఒక వన్ పర్సెంట్ కూడా తెలియదు. వాళ్ళు అసలైన హీరోలు. ఇంకా పోతే మీకు ఏబిసిడి దగ్గర నుంచి నేర్పించి ఒక మా స్థాయికి తీసుకువెళ్ళిన వాళ్ళు ఎవరు? టీచర్స్. ఫస్ట్ మీకు ఫౌండేషన్ వేసేది టీచర్స్, తర్వాత లెక్చరర్స్. వీళ్ళు వాళ్ళు అసలైన హీరోస్ లైఫ్లో. ఈ సినిమా హీరోలు అందరూ ఆ డైరెక్టర్లు వాళ్ళు చెప్తే వాళ్ళు యాక్ట్ చేసేటోళ్ళే కానీ వాళ్ళు నిజమైన హీరోలు కాదు. కాబట్టి మీరు హీరోలుగా తయారు కావాలంటే కష్టపడి, రామయ్య గారు చెప్పారు, అంటే సుబ్బారావు గారు చెప్పారు, మళ్ళీ మీ సహోదరుడు అనంతరాములు గారు చెప్పారు, ఇంకా మన పురుషోత్తం గారు చెప్పారు. మీకు చాలామంది తెలియకపోవచ్చు. మేము ఇదే స్కూల్లో మూడో తరగతి నుంచి ఐదో తరగతి చదివి, ఆరో తరగతి నుంచి ఎస్ఎల్సి దగ్గర చదివి, స్టేట్కి వాలీబాల్ ఆడుతా పోలీసులో జాయిన్ అయిపోయినా ఎస్ఐగా. ఎస్ఐలో ఉండి తర్వాత పీయూసీ ఎగ్జామ్ రాసి ఇన్స్పెక్టర్ అయిన తర్వాత గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి డైరెక్ట్ డిఎస్పిగా సివిల్ పోలీస్కి పోయినా. ఎయిటీ ఫైవ్లో ఎయిటీ ఫైవ్లో డిఎస్పి అయ్యి నైంటీ ఫైవ్లో ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి టూ థౌజండ్ ఎయిటీన్లో డిఐజీగా ప్రమోషన్ తీసుకొని టూ థౌజండ్ ట్వెల్వ్లో ఐజీగా రిటైర్డ్ అయినాం. బీదరికము, చదువు మీ చేతిలో ఉంటుంది. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు కష్టపడండి, కరెక్ట్గా మీరు పైకి వస్తారు. నేను చెప్పినట్టుగా మీ స్కూల్ స్ట్రెంత్ మీ విలేజెస్ నుంచి పెంచండి. మీకు కావాల్సిన త్రీ ఫెసిలిటీస్ అడిగారు, మేము ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాం. కాబట్టి అందరికీ best wishes from two thousand twenty five wishes, new year wishes చెప్తూ హెడ్ మాస్టర్ గారు చెప్తారు.
మనిషికి ఉండేటువంటి బ్రెయిన్ ఎంత చెప్పగలరా? ఎన్ని గ్రాములు ఉంటుందో? ఆ? ఆ, ఇంకా సో అందరికీ ఒకటే రకమైనటువంటి బ్రెయిన్ ఉంటుంది. The quantum and quantity of the brain, the capacity of the brain, the I Q of the brain is same to all. దాన్ని మీరు ఉపయోగించుకోవాలి, దాన్ని ఉపయోగించుకోవాలి. పేదరికం అడ్డు కాదు చదువుకి. మేమంతా పేదరికంలోనే చదువుకున్నాం, మీకు తెలుసో లేదో, అర్థమైందా? మేము ఇక్కడ చదువుకున్నామంటే ఇక్కడ ఏ రకమైనటువంటి జీవన విధానం ఉంది ఈ పరిసర ప్రాంతాల్లో, నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ, తండాల్లో చుట్టూ రైట్ బ్యాంక్ ఇవన్నీ కలిపితే ఏ రకమైనటువంటి స్టాండర్డ్స్ ఉన్నాయి? మాకు టీచర్లే స్టాండర్డ్. ఆ రోజుల్లో ఇంటర్నెట్ లేవు, కంప్యూటర్స్ లేవు, సెల్ ఫోన్లు లేవు చూసుకోవడానికి. Teachers final. Teachers చెప్పింది విని నేర్చుకున్న నేర్చుకోవడం వల్లనే మేము ఈ స్థాయికి వచ్చాం మేము. అర్థమైందా? కాబట్టి పేదరికం గురించి మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. తినడానికి తిండి ఉంది, గవర్నమెంట్ కూడా పెడుతుంది, బట్టలు, పుస్తకాలు, టీచర్స్ చదువు చెప్తారు. వాళ్ళని టీచర్స్ని మీరు ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేము అలా ఉపయోగించుకునేవాళ్ళం టీచర్స్ని.
అందరూ కూడా షైన్ గారు. ఒక్కొక్కరు టేస్ట్ ఒక ఇప్పుడు ఒకరు ఇంజనీర్ అవుతారు, ఒకరు డాక్టర్ అవుతారు, ఒకరు కంప్యూటర్ ఇంజనీర్ అవుతారు, ఒకరు లాయర్ అవుతారు, ఒకరు పొలిటీషియన్ అవుతారు, రకరకాలుగా వెళ్ళిపోతారు మీ బ్యాచ్లో నుంచి. ఎవరి టేస్ట్ అది, అది తర్వాత. బట్ బేసిక్గా టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ అయిపోయే వరకు మాత్రం పెద్ద ఐక్యూ లెవెల్స్ కూడా అవసరం లేదు. Average student with discipline, an average student with self discipline can success in the life. That is my message. Thank you.